అధ్యక్ష పీఠాన్ని అధిరోహించే నాయకులు ఎవరో చంద్రబాబుకే ఎరుక. నమస్తే. సిక్కోలు టీడీపీ అధ్యక్ష పీఠానికి కులకుంపటి రాజేసిందెవరు? ఇందులో రాజయ్యేదెవరు? రాజుకునేది ఎవరు? భస్మయ్యేది ఎవరు? అధ్యక్ష పీఠానికి అర్హత, అమాత్యులు అండదండల, కులమా బలమా లేక అనుభవమా? ఇటువంటి ఎన్నో ప్రశ్నలు శ్రీకాకుళం జిల్లా అధ్యక్ష పదవి చుట్టూ చిక్కుముడుల్లా మారాయి. ఇప్పటికే కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాలలో అధినేత చంద్రబాబు ఆదేశాల మేరకు చేపట్టిన మనోభావాల సేకరణ, తదనంతరం త్రిసభ్య కమిటీ ముందుకు వచ్చిన సూచనలు, ఆరోపణలు వెరసి సిక్కోలు అధ్యక్ష పీఠంపై అంతిమ నిర్ణయం తీసుకోవలసిన అధిష్టానాన్ని సైతం చిక్కుముడుల్లో పడేసింది. ఆవిర్భావం నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీ కంచుకోటగా నిలిచిన శ్రీకాకుళం టీడీపీలో అంతర్గతంగా ఏం జరుగుతుంది? అధ్యక్ష పదవి ఎంపికకు అడ్డంకులేంటి? అమాత్యుల అండదండలు ఎవరికి? కుల సమీకరణాలు కలిసి వచ్చేదెవరికి? అధిష్టానం మొగ్గు చూపేదెవరికి? చివరికి అధ్యక్ష పీఠం దక్కేదెవరికి?
తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పెట్టని కంచుకోటగా నిలిచిన శ్రీకాకుళం జిల్లాలో పార్టీ అధ్యక్ష పదవి నియామకం ఇప్పుడు అధిష్టానానికి పెద్ద తలనొప్పిగా మారింది. అధికారంలో ఉంటూ కేంద్ర రాష్ట్ర మంత్రులు ప్రాతినిధ్యం వహిస్తున్న జిల్లాలో పార్టీ ప్రెసిడెంట్ను నియమించడానికి టీడీపీ తిప్పలు పడుతోంది. శ్రీకాకుళం జిల్లా పార్టీ అధ్యక్షునిగా కొనసాగుతున్న మాజీ ఎమ్మెల్యే కలమట వెంకటరమణ ఆ పదవిలో కొనసాగేందుకు అయిష్టతను వ్యక్తం చేయడం, ప్రస్తుతం సంకీర్ణ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో జిల్లా పార్టీ అధ్యక్ష పీఠాన్ని అధిరోహించాలని ఎంతో మంది ఎదురుచూస్తున్నారు. జిల్లాలోనూ రాజకీయాల్లోనూ అత్యధిక ప్రాబల్యం ఉన్న కాపు, వెలమ, కళింగ సామాజిక వర్గానికి చెందిన సీనియర్లతో పాటు జూనియర్లు కూడా ఈ పీఠాన్ని అధిరోహించాలని ఉవ్విళ్ళూరుతున్నారు. అందుకు అనుగుణంగా పావులు కదుపుతున్నారు. ఇందులో కొంతమందికి జిల్లాకు చెందిన అమాత్యుల అండదండలు మెండుగా ఉన్నాయి. అధిష్టానం మాటే శిరోధార్యం అనే టీడీపీలో జిల్లా అధ్యక్ష పదవి ఎంపికలో ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో అధిష్టానం నిలుచుంది. ఒకవైపు కులం కార్డు, మరోవైపు అమాత్యుల సిఫార్సులు, వీటికి తోడు క్యాడర్ అసంతృప్తుల నేపథ్యంలో అగ్రనేతలు తలలు పట్టుకుంటున్నారు.
నొప్పించక తానవ్వక తప్పించుకు తిరుగువాడు ధన్యుడు అన్నట్టు జిల్లా అధ్యక్ష పదవిపై అధిష్టానం వ్యవహరిస్తుంది. అభిప్రాయ సేకరణ, త్రిసభ్య కమిటీ రిపోర్టు అంటూ కాలయాపన చేస్తూ ఆశావాహుల్లో ఆశలను రెట్టింపు చేస్తుంది.
ఈ క్రమంలో అధ్యక్ష పదవిని ఆశిస్తున్న కొంతమంది తామే అధ్యక్షులమంటూ ప్రచారాలు కూడా తెరలేపారు. అనుచరులు, అనూయలతో సోషల్ మీడియాను హోరెత్తిస్తున్నారు. మరికొంతమంది ఓ అడుగు ముందుకేసి లక్షలు ఖర్చు పెట్టి తమ ఘనకీర్తిని మీడియా వేదికగా చాటుకుంటూ అధిష్టానం దృష్టిలో పడే ప్రయత్నాలు సాగిస్తున్నారు. ఇక పార్టీని నమ్ముకొని కష్టకాలంలో జెండా మోసిన కొంతమంది మాత్రం అధిష్టానం తమకు గుర్తింపు, సముచితమైన గౌరవం ఇవ్వకపోదా అని మౌనంగా ఎదురు చూస్తున్నారు. అధిష్టానమేమో తలలు పట్టుకునేలా చేస్తున్న ఆశావాహులు ఎవరు? కులగణాలు, అర్హతలతో పాటు జిల్లా మంత్రులు మొగ్గు చూపుతున్నదెవరికి అన్న అంశాలు పరిశీలిద్దాం.
వెలమ సామాజిక వర్గం నుంచి చూసుకుంటే గుండ లక్ష్మీదేవి, ముద్దాడ కృష్ణమూర్తి నాయుడు అధ్యక్ష పీఠాన్ని ఆశిస్తున్న వారిలో ఉండగా, ఇందులో గుండ లక్ష్మీదేవి 2014 ఎన్నికల్లో అత్యధిక మెజార్టీతో ధర్మాన ప్రసాదరావుపై గెలిచి ఎమ్మెల్యే అయ్యారు. అయితే గత ఎన్నికల్లో కింజరాపు బాబాయ్ అబ్బాయిల ప్రోత్సాహంతో గొండు శంకర్ వైపు అధిష్టానం మొగ్గు చూపడంతో ఆమెకు మొండి చెయ్యి ఎదురైంది. ఈ విషయంలో కాస్తంత కినుక ఉన్నప్పటికీ అధిష్టానం నిర్ణయమే శిరోధార్యమని వెనక్కి తగ్గినా ఎన్నికల విషయంలో జోక్యం చేసుకోలేదు. కనుక ఇప్పుడు జిల్లా పార్టీ అధ్యక్ష పదవినిచ్చి తమకు తగిన గౌరవం ఇస్తారని అటు గుండా దంపతులు క్యాడర్ భావిస్తోంది. అయితే జిల్లా నాయకత్వ బాధ్యతలను ఆమె సమర్థవంతంగా నిర్వహించగలరా? నాయకులు, కార్యకర్తలను, ప్రజాప్రతినిధులను సమన్వయం చేసుకుని ముందుకు వెళ్ళగలరా అనే సందేహాలు కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే టికెట్ దక్కని విషయంలో కింజరాపు అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడుల పాత్ర బహిరంగ రహస్యమే. ఇప్పుడు ఆమెకు అధ్యక్ష పదవంటే వారిద్దరూ మద్దతిస్తారా అనేది టీడీపీ వర్గీయుల ప్రశ్న. ఇక ముద్దాడ కృష్ణమూర్తి నాయుడు ఉరఫ్ నాగవల్లి కృష్ణ మాజీ మంత్రి, దివంగత నేత కింజరాపు ఎర్రన్నాయుడు ప్రధాన అనుచరుడుగా, ఆ తర్వాత కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు అనుచరుడుగా పార్టీలో పేరున్న మరో సీనియర్ నాయకుడు. కేంద్ర రాష్ట్ర మంత్రుల అనుగ్రహం, ఆశీర్వాద బలం ఉన్న నాయకుడు. అయినప్పటికీ జిల్లా మొత్తం పట్టున్న నాయకుడు కాకపోవడంతో పార్టీని ముందుకు తీసుకువెళ్లే సమర్థత లేదన్న అభిప్రాయాన్ని క్యాడర్ ఇప్పటికే వెళ్లగక్కింది.
ఇక కాపు సామాజిక వర్గం నుండి ప్రధానంగా ముగ్గురు పేర్లు వినిపిస్తున్నాయి. వారిలో పాతపట్నం ఎమ్మెల్యే మామిడి గోవిందరావు, మాజీ ఎమ్మెల్సీ పీరికట్ల విశ్వప్రసాద్, గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ పీరికట్ల విఠల్ ఉన్నారు.
రాజకీయాల్లోకి వచ్చి రావడంతోనే టీడీపీ టికెట్పై తొలిసారిగా శాసనసభ్యుడైన మామిడి గోవిందరావుకు రాజకీయ పరంగా అనుభవం తక్కువ. అయినప్పటికీ తనను నమ్మి టికెట్ ఇచ్చిన అధిష్టానం ఇప్పుడు పార్టీ బాధ్యతలు కూడా అప్పగిస్తుందని భావిస్తున్నారు. సామాజిక వర్గంలో పార్టీకి ఫండు కేటాయించగల సత్తా ఉండడం ప్లస్ అయితే, తన నియోజకవర్గంలో తప్ప జిల్లా పార్టీ మొత్తం పరిచయాలు తక్కువ కావడం మైనస్ పాయింట్లు. ఇక మాజీ ఎమ్మెల్సీ పీరుకట్ల విశ్వప్రసాద్ విషయానికొస్తే కాంగ్రెస్ పార్టీని వీడి తెలుగుదేశం పార్టీ పంచన చేరిన ఈయనకు కులం కార్డు, పెద్దలతో ఉన్న పరిచయాలు అధ్యక్ష పీఠానికి మార్గం వేస్తాయని అంచనా. కాంగ్రెస్ పార్టీ నుంచి రావడంతో కేడర్ సహకరిస్తుందా అన్న సందేహాలు విశ్వప్రసాద్ విషయంలో తలెత్తుతున్నాయి. ఇక పలాసకు చెందిన పీరుకట్ల విఠల్కు గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా చేసిన అనుభవం, సుదీర్ఘకాలం పార్టీలో పనిచేసిన నేతగా ఉన్నారు. కాపు సామాజిక వర్గానికి చెందిన వెంకటరమణ స్థానంలో అదే సామాజిక వర్గానికి తిరిగి అధ్యక్ష పదవిని ఇవ్వాలంటే మామిడి గోవిందరావు, విశ్వప్రసాద్ల ప్రత్యామ్నాయం విఠల్ మాత్రమే.
ఇటు కాళింగ సామాజిక వర్గ పరంగా కూడా ముగ్గురు ముందున్నారు. తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు చౌదరి బాబ్జీ, మొదలవలస రమేష్, జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు తమ్మినేని సుజాత జిల్లా పార్టీ పగ్గాలు చేపట్టేందుకు ఎదురు చూస్తున్న వారిలో ఉన్నారు.
ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షునిగా పనిచేసి అందరినీ సమన్వయం చేసుకుని పార్టీని ముందుకు తీసుకువెళ్లిన అనుభవం చౌదరి బాబ్జీకుంది. అయితే నియోజకవర్గాల పునర్విభజనతో ఈయన నియోజకవర్గం ఇప్పుడు విజయనగరం పార్లమెంటు పరిధిలోకి చేరింది. జిల్లాకు చెందిన కేంద్ర రాష్ట్ర మంత్రుల మొదటి ప్రాధాన్యత ఈయనకే అయినప్పటికీ పొరుగు జిల్లా వాసిని అందలం ఎలా ఎక్కిస్తారని క్యాడర్తో పాటు ఈ సామాజిక వర్గానికి వ్యతిరేకంగా ఉన్న కొంతమంది ప్రశ్నిస్తున్నారు. ఇక ఆముదాల వలసకు చెందిన మొదల వలస రమేష్ మొదట్నుంచి పార్టీని అంటిపెట్టుకుని కష్టకాలంలోనూ పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమాలను చేసుకుంటూ వెళ్తున్నారు. జిల్లా పార్టీ కార్యాలయానికి సంబంధించిన పదవిని సమర్థవంతంగా నిర్వహించడంతో పాటు జిల్లాలోని క్యాడర్తో విస్తృతంగా పరిచయాలు కలిగిన వ్యక్తి. పార్టీలోని పెద్దలతో ముఖాముఖి పరిచయాలు ఉన్నప్పటికీ జిల్లా అధ్యక్ష పదవిని అప్పగించేందుకు అమాత్యులు ఎంతవరకు సహకరిస్తారో తెలియని పరిస్థితి. అదే నియోజకవర్గానికి చెందిన జిల్లా తెలుగు మహిళా అధ్యక్షురాలు మెట్ట సుజాతకు కూడా పార్టీలో పట్టు బాగా ఉంది. చిరకాలంగా పార్టీకి సేవలందిస్తూ నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి పదవికి ఎదిగిన సుజాతకు పార్టీ అండదండలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్ష పదవికి ప్రధానంగా వినిపిస్తున్న పేర్లివి. కాగా ఇంకా చోటా నాయకులు చాలామందే ఉన్నారు. అయితే పార్టీలోని కొంతమంది అధ్యక్ష పీఠానికి మూడు ప్రధాన కులాల ప్రస్తావన వచ్చేలా చేశారు. పార్టీలో పనిచేసే ప్రతి ఒక్కరూ పార్టీ నిర్ణయం శిరోధార్యంగా భావించాల్సి ఉన్నప్పటికీ సామాజిక వర్గ సమీకరణాల పేరిట రెచ్చగొట్టే పరిస్థితులను చాప కింద నీరులా కల్పించారు.
అందువల్లనే అధ్యక్ష పదవి మూడు ముక్కలాటలా మారిందన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
క్రమశిక్షణకు మారు పేరైన తెలుగుదేశం పార్టీలో అగ్రస్థానంలో ఉండే అధినాయకుల నుండి కింద స్థాయిలో ఉండే కేడర్ వరకు అధిష్టాన నిర్ణయానికి ఆమోదయోగ్యులై ఉంటారు. కానీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్ష పదవి విషయంలో మాత్రం జిల్లాకు చెందిన అమాత్యుల సూచనలు పరిగణలోనికి తీసుకుంటే ఇప్పటికే కింజరాపు కుటుంబానికి జిల్లాను తాకట్టు పెట్టారన్న విమర్శలకు మరింత బలం చేకూరుతుంది. అలా కాదని వేరెవరికైనా పదవి ఇస్తే వారికి మంత్రులు సహకరిస్తారా లేదా అన్నది ప్రశ్నార్థకంగా మారింది. అధికారంలో ఉన్నా ముందుకు వెళితే నుయ్యి, వెనక్కి వెళితే గొయ్యి అన్న పరిస్థితుల్లో ఉన్న అధిష్టానానికి త్రిసభ్య కమిటీ ఎటువంటి నివేదిక ఇస్తుందో, ఓ సామాజిక వర్గాన్ని అందలం ఎక్కిస్తే మిగిలిన సామాజిక వర్గాలు ఎటు వెళతావో, ఇన్ని ప్రశ్నలు చిక్కుముడులు వీడేదెప్పుడో. అధ్యక్ష పీఠాన్ని అధిరోహించే నాయకులు ఎవరో చంద్రబాబుకే ఎరుక.